హలో ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. బాగున్నారా? నేను బాగున్నానండి. మరి ఈరోజు రెండు రెసిపీలతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి, ఒకటి ఆనపకాయ కూర, ఇంకొకటి చల్ల పులుసు, పునుకులతో చల్ల పులుసు. ఆ రెండింటితో మీ ముందుకు వచ్చాను. అంటే లోపలంతా వీడియో ఉందండి, లోపలంతా వీడియో ఉంది. మళ్ళీ అంతా చెప్పడం మళ్ళీ వేస్ట్ ఏమో, క్లియర్గానే పెట్టాను వీడియో, మీకు అర్థం కాకపోవడం అనేది ఏం లేదు. అది ఉప్పులు ఏమన్నా మర్చిపోతే ఉప్పులు వేసుకోండి. అన్నిటికీ సరిపడే చెప్పాను, అన్నీ మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఆనపకాయ కూర ఎలాగంటే వెన్నపూసతో ఆనపకాయ కూర. ఇంత నూనె వేయాలండి, కొంచెం నూనె వేసి కొంచెమే ఆ తిరగమాత గింజలు, ఆ మిరపకాయలు అవి వేగేందుకు మాత్రమే నూనె వేసుకోవాలి. తర్వాత మనం కుక్కర్లో పెట్టుకుని తీస్తాం కదా ఆనపకాయ ముక్కలు, అవి వేసేసేయాలి. వేసిన తర్వాత ఎలా ఈ చివర్లో కారము ఉప్పులు అన్నీ వేసేసినాక ఈ వెన్నపూస వేయాలి. మూడు చెంచాలు వెన్నపూస వేయాలి. సో నూనె తక్కువ వేసుకోమన్న కారణం అదనమాట. కొద్దిగా నూనె వేసుకుని అవి వేయించేసినాక చివర్లో వెన్నపూస వేసుకోవాలి. ఇది స్పెషల్ ఆనపకాయ కూర స్పెషల్. చల్ల పులుసు ఏమో ఉల్లిపాయ పకోడీలతో చల్ల పులుసు పెట్టాను, వీడియోలో చూడండి, అంత బాగుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. బాయ్. ఇది పులిహోర తిరగమాత వేయాలి. వేసి ఇట్లా ముక్కలేంటి, ఆనపకాయ లేత ఆనపకాయలు వస్తున్నాయి కదా ఇప్పుడు, ఆ లేత ఆనపకాయల్ని పెచ్చు తీయకుండా కుక్కర్లో పెట్టేయాలి. ఇలా ముక్కలు చేసేసి కుక్కర్లో పెట్టేసి ఇలా తిరగమాతలో వేయాలి. మామూలుగా తెలుసు కదా, తిరగమాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, రవ్వంత ఊరికే నాలుగు మెంతులు అన్నీ వేసేసి ఇలా చేయాలి. ఇందులో పసుపు, కారం, ఉప్పు అన్నీ వేయాలి.
దీన్ని కాసేపు అలా ఉండనిద్దాం. ఎప్పుడు ఆనపకాయ కూర చేసుకుంటే ఏం బాగుంటుందండి. ఇవాళ కొత్త రకంగా చేస్తున్నాను. ఆ కొత్త రకం ఏమిటో లాస్ట్లో చూద్దాము. ఇలా మగ్గిచ్చేసేయండి, కాసేపు ఉంచుదాం, తర్వాత చూపిస్తా. ఇది వెన్నపూస అండి. ఇలా రెండు చెంచాలు వెన్నపూస వేస్తే అద్దిరిపోతుంది కూర. ఇది ఎవరు చెప్పారంటే మా మేనత్త, మా మావయ్య భార్య చెప్పారు పెడన నుంచి, ఇలా చేసుకో బాగుంటుంది అని. సరే ఇవాళ చేద్దామని చేశాను అనమాట. ఆనపకాయ ఉంది, లేత ఆనపకాయ, అది పెచ్చు తీయకుండా ముక్కలు చేసేసి చేశాను. బ్రహ్మాండంగా ఉంటుంది చూడండి. నేనైతే తిన్నాను, కాకపోతే మీ అందరికీ చూపించటం కోసం ఈరోజు చేస్తున్నాను, సరేనా? ఇంకా ఆర్పేయడమే అంతే. ఆనపకాయ కూర రెడీ. ఎప్పుడూ ఒకటే ఆనపకాయ కాకుండా మనం ఈ రకమైన ఆనపకాయ చేసుకుందాము. మీరు కూడా రుచి చూడండి. అది చివరి వరకు వీడియో చూడండి, ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే చేసుకోండి. బాయ్. ఇది మజ్జిగ పులుసు. దీంట్లో పకోడీలు వేసాను, ఉల్లిపాయ పకోడీలు వేసాను అనమాట దీంట్లోకి. తర్వాత దీంట్లోకి తిరగమాత, ఏది ఉల్లిపాయ వేసి మామూలుగా తిరగమాత శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మిరపకాయలు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ వేసేసి ఉప్పు ఉప్పు వేసేసి కారం వేసేసి పెట్టేయడమే. ఇదేమో ఒకసారి కాచాను. ఇది ఉప్పు కలిపి కాచాలి, శనగపిండి ఉప్పు కలిపి కాచాలి. ఉల్లిపాయలేమో కచ్చా పచ్చగా వేగితే చాలు. ఇగో ఇందులో వేసేయాలి.
అలా కలిపేసి మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టి తిరమాత వేసాం కదా, ఇంగు కూడా వేసేసాము. తిరమాత వేసేసి ఒక్కసారి దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుంటే ఇది పునుకులతో చల్ల పులుసు రెడీ. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా, ఏముంది చిన్న ఐటమే కాబట్టి ట్రై చేయొచ్చు. ఓకేనా, బాయ్.